ఇప్పుడు గన్నవరం సెంటర్లోని అప్పుడే రాజకీయాలు కొత్తగా వచ్చా. ఆ రోజు ప్రజాస్పందన చూసి, ఆ రోజు కనకదుర్గమ్మ వారధి మీద నుంచి వస్తుంటే ఆ వారధి కొంచెం బాగా ఫుల్గా క్రౌడ్గా ఉంటే అతను ప్రారంభించిన పాదయాత్ర కృష్ణా జిల్లా చేరేపాటికి జైత్రయాత్రగా మారిపోయిందని చెప్పి ఆ రోజు మీటింగ్లో. అలాగే ఈరోజు లోకేష్ బాబు ప్రకాశం బ్యారేజ్ నుంచి వస్తుంటే ఆ బ్యారేజ్ మీద ఉన్న జనం కానీ, ఆఖరికి గన్నవరంలో రాజకీయాలు కానీ చూస్తే లోకేష్ బాబుది కూడా జైత్రయాత్రగా మారిపోయిందని నేను భావిస్తూ, ఇక గన్నవరం నియోజకవర్గం గురించి నాకన్నా మీ అందరికీ ఎక్కువ తెలుసు, మా గన్నవరంలో తెలుసు, ఇక్కడ జిల్లా ప్రజలు అందరూ ఉన్నారు కాబట్టి. గన్నవరం నియోజకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి ఇది యాంటీ కాంగ్రెస్ భావజాలం ఉన్న సీటు. అలానే కాంగ్రెస్ను కూడా గెలిపించారు రెండు మూడు సార్లు. పచ్చులపల్లి సుందరయ్య గారు, కామ్రేడ్ పచ్చులపల్లి సుందరయ్య గారు లాంటి మహానుభావుడు ప్రాతినిధ్యం వహించి నడయాడిన నేల ఇది. ఇలాంటి చాటి రోజు ఇలాంటి దిక్కుమాలిన అతను గెలుస్తాడని కల్లో కూడా సుందరయ్య గారు ఊహించుండడు, ఏ పార్టీ ఊహించుండదు, కమ్యూనిస్ట్ పార్టీ కానీ స్వతంత్ర పార్టీ కానీ ఏ పార్టీ అయినా కానీ. ఆ తర్వాత కాలంలో కమ్యూనిస్ట్ భావజాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మంచిళ్ళు ఎన్నికయ్యారు. ఇక్కడ స్వర్గీయ కాకాని వెంకటరత్నం గారు, ఇక్కడ వెలువల సీతారామయ్య గారు భూదాత, సెయింట్ జాన్ స్కూల్కి పొలం ఇచ్చిన ఆయన, ఆయన శాసనసభ్యుడైన సంవత్సరానికి చనిపోతే కాకాని వెంకటరత్నం గారు ఉయ్యూరులో ఐలూరు కడియాల వెంకటేశ్వర మీద ఓడిపోయి ఉంటే ఆయన ఆ రోజు పెద్ద లీడర్ కాకాని వెంకటరత్నం గారు. ఆయన గన్నవరం వచ్చి పంతొమ్మిది వందల అరవై ఏడు ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఇక్కడి నుంచి మంత్రిగా పనిచేసిన ఏకైక నాయకుడు కాకాని వెంకటరత్నం గారు. ఆయన కూడా మహానుభావుడు. అలాగే ఓసీ జనరల్ అయిన ఈ సీట్లో ఎస్సీ లేడీని ఒక టీచర్ సరోజిని ఆనందభాయ్ అనే ఆవిడని విజయవాడ నుంచి తీసుకొచ్చి పెడితే ఆవిడ కూడా గెలిచిన పరిస్థితి. తర్వాత ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత ఎనభై మూడులో రత్నబోస్ గారు, ఎనభై ఐదులో బాలకృష్ణ గారు, ఎనభై తొమ్మిదిలో ఒక్కసారి మాత్రమే కాంగ్రెస్ గెలిచింది, ఇదే రత్నబోస్ గారు పార్టీ మారి వెళ్తే. ఆ తర్వాత తొంభై నాలుగులో తెలుగుదేశం పార్టీ ఇద్దరు సీట్లు ట్రై చేస్తే బాలవర్ధన్ రావు, గద్దె రామ్మోహన్ గారు ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కాంగ్రెస్ ధర కాంగ్రెస్ డిపాజిట్ కోల్పోయి తెలుగుదేశం రెబల్గా రామ్మోహన్ రావు గెలిచిన పరిస్థితి. ఆ తదుపరి తొంభై తొమ్మిదిలో బాలవర్ధన్ రావు పదిహేడు వేలతో గెలిచిన పరిస్థితి. తర్వాత రెండు వేల నాలుగులో ముద్దరబోయిన వెంకటేశ్వర గారు నాలుగైదు సంవత్సరాలు పనిచేశాడు ఈ నియోజకవర్గంలో, సీట్ నిరాకరించారు. ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అని కడియాల బుచ్చిబాబు గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే మళ్ళీ కాంగ్రెస్ డిపాజిట్ కోల్పోయిన పరిస్థితి. అప్పుడు కాంగ్రెస్ సభలు ముద్దరబోయిన వెంకటేశ్వర గారు గెలిచిన పరిస్థితి. అంటే ఈ గన్నవరం నియోజకవర్గ ప్రజలు ఆ తర్వాత బాలవర్ధన్ గారు మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ఇరవై రెండు వేలతోనో ఇరవై మూడు వేలతోనో గెలిచిన సీట్ ఇది. దాదాపు పది పార్లమెంట్ ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో ప్రారంభించిన తర్వాత ఒకే ఒక్కసారి కావూరి సాంబశివరావు గారికి ఎనభై తొమ్మిదిలో నాలుగు వేట్లు నాలుగు వేల ఓట్లు మాత్రమే మెజార్టీ వచ్చింది. మన ఎంపీ కొనగళ్ళ నారాయణ గారు గెలవడానికి ప్రధాన కారణమైన గన్నవరం, ఓన్లీ ఈ గన్నవరం ఓట్లతో నేను ఎంపీ అయిపోయాడు, మిగతా అన్ని సీట్లు వెనకబడి ఉన్నా కూడా. అలాంటి ఈ తెలుగుదేశం కంచుకోటలోకి ఎవడొచ్చినా గెలుస్తాడు. అలా ఈ తెలుగుదేశం పార్టీ అంత పటిష్టమైన సీటు, యాంటీ కాంగ్రెస్ భావజాలం ఉన్న ఈ నియోజకవర్గంలోకి నన్ను ఎవడు తీసుకొచ్చాడు? ఎవడు ఎవడు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో పరిచయం చేశారు? కొడాలి నాని నేనా? మళ్ళీ ఇప్పుడు నా మీద దొంగ ఇళ్ల పట్టాలు పన్నెండు వేలు ఇచ్చి ఒక ఇరవై ముప్పై వేల ఓట్లు వచ్చి, అలాగే ప్రసాదం పాడులో రిగ్గింగ్ చేసి ఇట్లాంటి పలు పనికి మాలిన కార్యక్రమాలు చేస్తే నేను ఓడిపోయింది రెండు వందల డెబ్బై ఓట్లతో, రెండు లక్షల అరవై రెండు వేల ఓట్లు ఉన్నాయి నియోజకవర్గంలో. అలాగే ఈ ఈ గన్నవరం కాన్స్టిట్యున్సీలో ప్రజలు విఘ్నులు, విజ్ఞానవంతులైన ప్రజలు రెండు సార్లు ఇండిపెండెంట్ని ఆదరించారు, అన్యాయం జరిగిందని వాళ్ళని వదిలేయకుండా. అలాగే సోదరులారా, నాకు జరిగిన అన్యాయం గద్దె రామ్మోహన్ రావు గారికి కానీ ముద్దరబోయిన వెంకటేశ్వర గారికి కానీ జరిగిందని నేను భావించట్లా. వీళ్ళు రెండు మూడు సంవత్సరాలు సీటు కోసం ప్రయత్నిస్తే, సీటు నిరాకరిస్తే, ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే మీరు హక్కును చేర్చుకుని వాళ్ళని శాసనసభకు పంపించిన చరిత్ర మీది. రాబోయే కాలంలో ఈ గన్నవరం నియోజకవర్గం నుంచి మొన్న నేను చేసిన తప్పు ఏంటంటే ఎంపీకి పదివేలు మెజార్టీ వచ్చింది. అది బయటికి చెప్పుకోరు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు మైనస్లు ఆపేసి ప్లస్లు మాత్రం బయటికి చెబుతారు. కానీ బాలశౌరికి పదివేల మెజార్టీ వచ్చింది ఈ నియోజకవర్గంలో. కానీ ఒక ఓటు నాకేద్దామని పెదఓటుపల్లి గ్రామం ఎగ్జాంపుల్ తీసుకుంటే తొమ్మిది వందలు వెయ్యి ప్లస్ తెలుగుదేశం ఎప్పుడు ఎంపీ నారాయణ గారికి కానీ తెలుగుదేశం ఎమ్మెల్యే అతను వంశీ అని అడుగుతుంది కానీ ఎవరికైనా వచ్చేది. ఈసారి ఏమైందంటే నాలుగు వందల యాభై నాకు మైనస్ వచ్చి తొమ్మిది వందలు బాలశౌరికి ప్లస్ వచ్చింది. అంటే కన్ఫ్యూజన్లో ఓటర్లు నాకేద్దామని ఎంపీ ఓట్లో కన్ఫ్యూజ్ అయ్యి నన్ను ఓడించారు తప్ప రెండు ప్రజాస్వామ్యం ఓడిపోయింది ఈ నియోజకవర్గంలో, నేను కాదు. డీసీపీ రామచంద్రరాజు రిగ్గింగ్ చేస్తుంటే ఆపబోయే బాబు అంటే సార్ మీరు పదివేలతో గెలుతున్నారు సార్, కావాలని కూడా పెట్టుకున్నారు మీరు నన్ను ఆపాడు అతను. సురేంద్ర బాబు లాంటి మంచి ఆఫీసర్ ఉండుంటే నేనే శాసనసభ్యుని అయ్యేవాడిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే డొక్క చించి డోలు కడతారంట. ములాయం సింగ్ యాదవ్ గారు కూడా మల్లయోధుడు, రాజకీయ పార్టీ పెట్టినాక మల్లయుద్ధాలు చేయలే, రాజకీయం చేశాడు, సీట్లు ఇచ్చాడు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ పనికి మళ్ళీ డొక్క చించి డోలు కట్టాలంటే అది సాధ్యం కాదు. కానీ ఎవరో ఖమ్మంలో ఒక అతను యాభై లక్షలు ఇస్తానంటేనే అట్లా ఉంది. ఓ పది కోట్లు ఇరవై కోట్లు ఇస్తానంటే పరిస్థితి ఏమవుతుందో ఆలోచించిన సోదరులారా. వీటన్నిటికన్నా ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు డొక్క చించి డోలు కట్టేది నాకైనా అతనికైనా ఈ గన్నవరం నియోజకవర్గ ప్రజలు ఓటు ద్వారానే అని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకోటి సోదరులారా, పొద్దున ఎవడైతే నన్ను ఈ గన్నవరానికి పంపించాడు, నేను నాన్ లోకలైనా నన్ను మీ బిడ్డగా ఆదరించిన పరిస్థితి. నేను ఎట్టి పరిస్థితుల్లో గన్నవరం నియోజకవర్గం వదలనని చెప్పా. మొన్న నేను ముఖ్యమంత్రి chandrababu naidu గారిని కలిసినప్పుడు సార్ అని మాట్లాడినాక ప్రెస్ మీట్కు బయట ప్రెస్ వాళ్ళు వెయిట్ చేస్తానని చెప్పా.
తెలుగుదేశం పార్టీలో చేరారంటే చేరుతున్నాను, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి చేరు చేరుతున్నానని చెప్పా. చెప్తే ఎక్కడ పోటీ చేస్తారు గుచ్చి గుచ్చి అడుగుతారు కదా మీడియా వాళ్ళు. అడిగితే పార్టీ ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పోటీ చేస్తానన్నా. నేను గన్నవరంలో పోటీ చేశా, గన్నవరం నియోజకవర్గంలో రెండు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల పాదయాత్ర చేశా. నేను తొక్కని గడపలేదు, నేను తాకని గుండెలేదు, నేను కలవని మనిషి లేడు ఈ నియోజకవర్గంలో. అలాంటిది ఇక్కడ నుంచి వదిలేసి వెళ్ళను సోదరులారా, మీరేం కన్ఫ్యూజన్ పెట్టుకోకండి. కానీ నేను పార్టీ ఒకవేళ ఆదేశిస్తే అని చెప్పా, గుడివాడ కానీ విజయవాడ కానీ అయినా పోటీ చేస్తానని చెప్పా. ఆడంటాడు ఇవాళ పొద్దున కొడాలి నాని అనేవాడు, ఇప్పుడు వరకు నేను అతని మీద నోరు పారేసుకోవాలా, ఇక మీద కూడా పారేసుకోను. మనం మనిషిగా పుట్టినప్పుడు సభ్య సమాజం తలదించుకునే మాటలు మాట్లాడటం దుర్మార్గం. కానీ అధములు వాళ్ళ స్థాయికి తీసుకెళ్ళి అక్కడి నుంచి యుద్ధం ప్రారంభిస్తారు. అలాగే గుడివాడ ఎన్టీ రామారావు గారు పుట్టినూరు, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. ఆ పార్టీ పేరు తెలుగుదేశం పెట్టారు. తెలుగు అంటే ఆయనకున్న మమకారం. అలాగే తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east గాని అభివర్ణించిన నికోలే డీకొంటే అనే ఇటాలియన్ యాత్రికుడు తెలుగు గురించి తెలుగుని ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అని గుర్తిస్తే, ఆయన గౌరవిస్తే, ఎన్టీ రామారావు గారు కృష్ణదేవరాయలు పద్యం ఉంటుంది. కృష్ణదేవరాయలు అష్టదిగ్గజాలని తన కొలువులో పెట్టుకుని కృష్ణదేవరాయలు తెలుగు మీద ఒక పద్యం ఉంటుంది. ఆ పద్యాన్ని ప్రాచుర్యం చేసింది నటరత్న నందమూరి తారక రామారావు గారు. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది నేను అనుకుంటాం. తెలుగు నేల దేశంబు తెలుగే, తెలుగు వల్ల బొండ తెలుగు కొండ ఎల్లని రూపులు కొలువ ఎరుగవే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని. అలాంటి నియోజకవర్గంలో ఈనాడు ఈ తెలుగుదేశం పార్టీ బీఫారం తీసుకుని పోటీ చేసి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఈ మనిషి మాట్లాడే భాష తెలుగుకే అవమానం అని నేను భావిస్తూ, ఈ మనిషి ఇంటర్వ్యూలు చూడండి మీరు సోదరులారు. ఆయన మీద పోటీ చేసిన రావి వెంకటేశ్వరరావు ఉన్నారు, ఇందాక కనపడినట్టు. ఓ సారీ సార్, మీకు అన్యాయం చేస్తారు. ప్రపంచంలో నేను ఎవరికి అన్యాయం చేయాలి ఎప్పుడు, తెలిసి కానీ తెలియక కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, దానికి మన్నించమని మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఇంకో విషయం సోదరులారా, రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం బీఫారం తీసుకున్నప్పుడు నీ నీ ఇంటర్వ్యూలు చూడండి సోదరులారు, గూగుల్ చేయండి, కొన్ని తీపిచ్చాడో ఉన్నాయి నాకు తెలియదు కానీ ఒక పదిహేను సంవత్సరాల క్రితం అనుకుంటా, నీకు ఇష్టమైన రాజకీయ నాయకుడు ఎవరంటే రాష్ట్రంలో దేవినేని వెంకటరమణ గారు, ఉమాగారు అన్న, ఆ రోజు మంత్రి, తెలుగుదేశం మంత్రి. రెండు పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు, ఇలా చెప్పాడు. తర్వాత నాకు తెలిసి చలసాని వెంకటేశ్వరరావు గారిని వెంటబడి పొండాను, మన తెలుగుదేశం నుంచి మూడు సార్లు పోటీ చేశాడు. ఈ నమ్మడ తిరిగేవాడు. వెంకటేశ్వర థియేటర్ భాను అని ఆయన పరిచయం చేస్తే మా పెదనాన్న బొంకుండేది గుడివాడలో. సో నాకు అలా తెలుసు. కొన్ని ప కొన్ని పరిచయాలు దరిద్రాన్ని కలిగిస్తాయి, కొన్ని పరిచయాలు అదృష్టాన్ని కలిగిస్తాయి. అన్నీ మంచి అవుతాయో చెడు అవుతాయో తెలియదు కదా మన రోడ్డు ఎక్కినాక. సో ఆ రోజున నందమూరి హరికృష్ణ గారిని తొంభై తొమ్మిదిలో పోటీ చేయించాడు. ఇక్కడ ఆయనే వచ్చి పోటీ చేశాడు. డబ్బులు పంచాల్సి వస్తుందని మా పెట్రోల్ బంక్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు పట్టుకున్నారని చెప్పారు. పోలీసులు పట్టుకోలే, ఏం పట్టుకోలే, డిపాజిట్ కోల్పోయారు పాపం ఆయన నందమూరి హరికృష్ణ గారు. కటారి ఈశ్వర్ కుమార్ కాంగ్రెస్ సభలకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి. అందుకే అందరూ అందరూ అలాగే అలాగే పెద్ద ఎన్టీఆర్ గారు నాకు తెలుసు అంటాడు, ఆయనతో దిగిన ఫోటో ఉంటే ఒకటి బయట పెట్టమని మీ ద్వారా కోరుతున్నా. ఒక రెండు హరికృష్ణ గారిని బాస్ అని చెబుతాడు. హరికృష్ణ గారు బాస్ అయితే నీ పెళ్లికి హరికృష్ణ గారు వచ్చాడా అని అడుగుతున్నా. అమ్మగారు వచ్చాడా? ఎందుకు రాలా? పిలవలేదా? లేదా ఆయనే రాలేదా? అలాగే నందమూరి హరికృష్ణ గారి తర్వాత ఇప్పుడున్న హీరో ఎన్టీ రామారావు గురించి చెబుతాడు, జూనియర్ ఎన్టీఆర్ గురించి. అతను అతనితో కూడా సంబంధాలు ఉన్నాయని నేను అనుకోవట్లా. ఒక ఫోటో ఈ మధ్య ఎప్పుడైనా చూసారు వాళ్ళిద్దరు దిగింది. ఎవరితోనూ స్నేహం ఉండదు. దేవినేని రమణ ఇష్టమైన నాయకుడు అన్నాడు. అలాగే వంగవీటి రంగా గారి పేరు వాడుకుంటాకి రంగా గారి అభిమాని అని చెప్పి తిరుగుతున్నాడు ఓట్ల కోసం. ఇది దుర్మార్గం, అనైతికం. అలాగే ఎనభై ఐదులో మా నాన్నగారి కజిను యార్లగడ్డ రాజగోపాల్ గారు మా పెద్దనాన్న తెలుగుదేశం పార్టీ నుంచి విజయవాడ నుంచి పోటీ చేశారు. ఈ క్యాండిడేట్ రంగా గారు తెలిసినట్టుగా ఇతనంతా రంగా గారి వ్యతిరేకులతో తిరిగాడని ప్రపంచం చెబుతుంది. ఇతను మాత్రం ఇలా చెప్తాడు. ఇప్పుడు మనం ఇది మాట్లాడాం కదా, రేపొద్దు నుంచి బూతులు తిడతాడు. ఈ బూతులు తిని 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 ఆఖరికి ఈ ఇప్పుడు అతనికి లోకేష్ బాబు గురించి కూడా ఏదో ఒకటి మాట్లాడతారు, తెలుగు రాదని. ఒరే బాబు, రాటాకి నువ్వు మూడో తరగతి ఏడో తరగతి చదువు, నీ నామినేషన్ చెక్ చేయండి రావేంకటేశ్వర గారు, మీరు కేసు వేయొచ్చు. ఎయిత్ కా ఎయిత్ పాస్ అంటాడు, టెన్త్ ఫెయిల్ అంటాడు ఒక ఒక అఫిడవిట్లో. నైన్త్ పాస్ అయితే కదా టెన్త్కి వెళ్ళేది, ఇంకో అఫిడవిట్లో ఇంకో క్వాలిఫికేషన్ పెడతాడు. ఇవన్నీ అవి సరిగ్గా చూసుకో నువ్వు ఫస్ట్. లోకేష్ అని ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివాడు. మనం అసలు హై స్కూలే పూర్తి చేయలే. మనం మాట్లాడేటప్పుడు ఈ జిల్లాలో ఇందాక ఏదో ప్రెస్ మీట్లో పెట్టి నాకు ఎవరో పంపించారు గుడివాడ నుంచి, ఈ వెంకట్రావు గుడివాడ వస్తాడని ఈ ప్రెస్లు అడుగుతారు కదా ఏదో ఒకటి అంటున్నాడు వాళ్ళతో. ఏమన్నాడంటే నేను చూసా ఉత్త ఉత్త కారులో గన్నవరం వత్త ఎన్టీ రామారావు ఎనభైలోనే ఎప్పుడో సినిమా తీశాడంట, వెంకట్రావు ఓ వెంకట్రావు ఓ పరు ఏదో ఆ పాట నాకు తెలుసు, అది ఆ సినిమా ఏ హీరో గుర్తులేదు కానీ అలా చాలా చాలా చాలాసార్లు చాలామంది అటు వస్తారు అనుకున్నారు, ఎవరో వస్తారు అనుకుంటే ఈడొచ్చాడు అంటున్నాడు. ఎవరు అన్నాడు కూడా నాకు అర్థం అవ్వాలి మరి ఆడనేది ఎవరికి అర్థమవుతుంది బాస్ అనేది. ఎలా ఉన్నా ఈ కృష్ణా జిల్లా రాజకీయాలకి వెంకట్రావుకి అనే పేరుకి చాలా సంబంధం ఉంది. చెనుబోలు వెంకట్రావు పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై ఏడు, డెబ్బై రెండు ఎక్కువ కాలం మంత్రి చేశాడు ఆయన. అలాగే పాలడుగు వెంకట్రావు ఏ పార్టీ అయినా, కాగిత వెంకట్రావు గారు, వీళ్ళందరూ రాజకీయాలు కొనసాగిస్తానే ఉన్నారు ఆఖరి వరకు. అలాగే నేను కూడా రాజకీయాల్లో కొనసాగుతా, నిన్ను రాజకీయంగానే చూస్తా. ఒకవేళ లోకేష్ గారు గుడివాడ వెళ్ళి పోటీ చేయమంటే అక్కడ చాలా మంది ఉన్నారు ఈయన ఆయన వెళ్ళమంటే నీ మీదకైనా వచ్చి పోటీ చేస్తా, నువ్వు అంత సెటైర్ లేక్కర్లేదని నీకు తెలియజేస్తూ, తెలుగు భాషకు అవమానం కలిగేలాగా మాట్లాడి మహానుభావుడు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం అది. ఇదేమో పుచ్చలపల్లి సుందరయ్య గారు, అదేమో పెద్దలు పార్టీ అధ్యక్షులు ఎన్టీ రామారావు గారికి తలవంపులు తెచ్చే పని మానేయమని చెబుతూ, మీకు తిట్టడం తప్ప ఏమీ తెలియదు. ఏడెనిమిదో తరగతి చదివినా కూడా ఏడో తరగతి ఎనిమిదో తరగతి చదివినా గొడ్డ కాసేవాళ్ళు కూడా ఎవరు తిట్టట్లేదు ఇప్పుడు. అది మానేయమని.